Mee tirupati pilagadi అరుణాచల ప్రయాణం. జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి మోక్ష మార్గం నుంచి బయట వచ్చి ఆ భోళా శంకరుని దర్శించుకోవాలని చాలా మందికి ఉంటుంది. అలా నాకు అనిపించి బయలుదేరేసా. దరిద్రానికి దగ్గర బంధువుని నేను. ఎక్కడైనా ట్రైన్ 1 hour, 2 hour, 3 hour late అయ్యిండొచ్చు. But నేను వెళ్ళే ట్రైన్ మటుకు ఏకంగా 5.5 గంటలు లేట్ అయింది. వెయిట్ చేసి వెయిట్ చేసి ట్రైన్ ఎక్కి తిరువణ్ణామలై అయితే వెళ్ళిపోయినాం. ఆడ నుంచి ఆటోలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. నియర్ బైలో రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాం. ఈ గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా చూడాల్సిన లింగాలు అయితే 8 ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ ఇంద్రలింగం, ఆ తర్వాత అగ్నిలింగం, 4 కిలోమీటర్లు దాటిన తర్వాత వచ్చేది యమలింగం. అలా 4 కిలోమీటర్లు 3 లింగాలు చూడొచ్చు. ఈ గిరి ప్రదక్షిణ మొత్తంలో చిన్న పెద్ద ముసలి ముతకాన్ని లేకుండా ప్రదక్షిణ చేస్తున్నారు. నెక్స్ట్ 6 కిలోమీటర్ దగ్గర నైరుతి లింగం ఉంటుంది. ఇక్కడ నెమళ్ళు ఎంత బాగా అరుస్తున్నాయో. నెక్స్ట్ 7 కిలోమీటర్ దగ్గర అయితే వరుణలింగం ఉంటుంది. అలా వెళ్ళే దారిలో ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. వాటిని కూడా చూసుకుంటూ 8వ కిలోమీటర్ దగ్గర వాయులింగం దర్శించుకున్నాం. బయట ఊర్లో మన ఊరు పేరు కనపడినా లేదా తెలుగు పదాలు కనపడినా ఏదో తెలియని ఫీల్ ఉంటుందబ్బా. అలా చిన్న చిన్న టెంపుల్ని చూసుకుంటూ 11వ కిలోమీటర్ దగ్గర ఉన్న కుబేరలింగాన్ని కూడా కవర్ చేస్తూ మోక్ష మార్గం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఈ మోక్ష మార్గంకి అయితే దాదాపు 2 గంటలు వెయిట్ చేసి మోక్ష మార్గం నుంచి అయితే బయట వచ్చేసా. ఇంకా చివరిగా మిగిలి ఉన్న ఈశాన్య లింగం అయితే దర్శనం చేసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాం. దర్శనానికి 4 గంటలు పట్టింది. వెళ్ళే దారిలో ఇంత పెద్ద కోనేరు ఉన్న తాగడానికి నీళ్లు కూడా పెట్టలేదు వీళ్ళు. పిల్లలతో వచ్చిన వాళ్ళైతే ఏడుస్తున్న పిల్లలకు పాలు కూడా ఇవ్వలేక చాలా ఇబ్బంది పడిపోయారు. వీటన్నిటిని దాటుకొని ఫైనల్గా ఆ అరుణాచల స్వామిని అయితే దర్శనం బాగా చేసుకునేసా. అలా దర్శనం చేసుకొని బయట వచ్చి ఇంటికైతే బయలుదేరేసాం. మీరు కూడా వెళ్తూ వెళ్తూ లైక్, షేరు, కమెంటు, చివరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పోండి అయ్యా. ఇట్లు Mee tirupati pilagadu. Bye bye.